ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం ఆగస్టు నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచనలు. ప్రతి నెల నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతున్నాయి సామూహికంగా. సంవత్సర దీక్షలో ఇందులో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో పూజలు జరుగుతున్నాయి. ప్రతి నెల నెలకు 2 సార్లు జరుగుతున్నాయి. ఈ 15 రోజుల్లో జరిగిన హోమం ఆగస్టు 17వ తారీఖున శనివారం నాడు శని త్రయోదశి రోజు ఉదయం జరుగుతుంది. ఈ హోమంలో ప్రధానంగా లక్ష్మీనారాయణని అర్చించడం జరుగుతుంది. లక్ష్మీ హృదయం హోమం జరుగుతుంది. సకల సౌభాగ్యాలు సకల సంపదలు ఇచ్చే హోమం ఇది. ఈ సంవత్సర దీక్షలో పాల్గొన్న అందరి గోత్రనామాలతో అందరికీ శ్రేయస్సు కలగాలని కోరుకుంటూ ఈ లక్ష్మీ హోమం చేస్తాము. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలాగే ఎవరిని కొత్తగా పాల్గొనాలి అనుకుంటే ఈ వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు వీడియోలు అయిన తర్వాత చివరిలో వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఎవరిని వ్యక్తిగత జాతక పరిశీలన కోసం కావాలంటే స్క్రీన్లో నెంబర్లు సంప్రదించవచ్చు. అలాగే పుట్టిన తేదీ సమయం లేని వాళ్ళు ప్రశ్న విధానంలో జాతకం తెలుసుకోవాలి టారో రీడింగ్ ద్వారా అంటే మీరు వ్యక్తిగతంగా మీరు వచ్చి కలవలసి ఉంటుంది మన ఆఫీస్లో, devaprasna కార్యాలయంలో. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. లవర్స్ ఇంకోటి తీస్తాను. 2 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. 10 ఆఫ్ వ్యాండ్స్. మీరు చేసే పని సక్రమమైందా, సరైందా, సరైన వేలో వెళ్తున్నారనే విషయం మీకు ఆలస్యంగా తెలుస్తూ ఉంటుంది. లోకం పోకడ, మనుషుల తీరు, మనం ఏం చెప్తున్నాము, ఎదురు వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటున్నారు, ఏం అర్థం చేసుకుంటున్నారు అని అర్థం కాక కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. అయినప్పుడు కూడా చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మూడ్ స్వింగ్స్ ఉంటాయి. వదిలేద్దామా, చేసే పని ఆపేద్దామా, ఇక్కడతో చాలా అని ఇలా అనేక రకాల భావనలు ఉంటాయి. కానీ ఏది కూడా వదలకుండా పట్టుదల చేసుకోవాలి. అధిక భారం, అధిక శ్రమ, శరీర శ్రమ అన్నీ ఉంటాయి. అయినప్పుడు కూడా తట్టుకుని ముందుకు వెళ్ళాలి. 22వ తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. అప్పటిదాకా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా 26, 27 తారీఖుల్లో ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ క్వీన్ ఆఫ్ కప్స్, దీర్ఘాలోచన, ఏ పని చేయాలి, ఎలా చేయాలి అర్థం కాక కొంత అయోమయానికి గురై టెన్షన్ పడుతున్న స్థితి. ప్రజెంట్లో ప్రజెంట్ పేజ్ ఆఫ్ సోర్డ్స్, కొంత ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక ఫ్యూచర్ కార్డ్ చూద్దాం. ప్రజెంట్ కూడా ఫ్యూచర్ కార్డ్ కూడా తీసి చూద్దాం. హీరో ఫ్యాంట్. ప్రజెంట్లో పేజ్ ఆఫ్ సోర్డ్స్, కొంత ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక, ఎవరిని నమ్మలేక, ఎవరి మీద ఆధారపడలేక, మీ ముందేం మాట్లాడుతున్నారు, మీ వెనకేం మాట్లాడుతున్నారు తెలిసినప్పుడు కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండి కొన్నిసార్లు తొందరపడి మాట జారుతారు.
వాళ్ళు చేసిన పని కంటే కూడా మీరు అన్న మాటే పైకి ఎలివేట్ అవుతుంది. వాళ్ళు ఏదో వెనకాల మీ గురించి ఏదో కామెంట్ చేస్తారు, మీరు వెళ్ళి అడుగుతారు ఏంటి ఇలా మాట్లాడమేంటని. వాళ్ళు అన్న కామెంట్ పక్కన పెట్టేసి మీరు అడిగిందే హైలైట్ చేసి పెడతారు. ఆ సార్ వచ్చిన ఇలా అన్నారు, నేను ఇంత మాట అంటారా, నేను ఏదో అంటే నన్ను అడగచ్చు కదా, తిట్టారు నన్ను అని చెప్పి చాలా ఎక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. అందువల్ల మౌనాన్ని ఆశ్రయించండి. అనవసరంగా ఎవరితో వాదన పెట్టుకోవద్దు. ఫ్యూచర్ కార్డులో హీరో పాయింట్ బాగుంది, నిజం నిలకడ మీద తేలుతుంది, మీ గౌరవం కాపాడబడుతుంది, గౌరవం పొందుతారు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంది? జడ్జ్మెంట్ కుటుంబపరంగా సామాజికంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్. మనకి సామెత ఉంది, ఇంట్లో ఈగల మోత బయట పలకేల మోత అని. ఇంట్లో ఎవడు పట్టించుకోడు, బయట మాత్రం మంచి గౌరవం ఉంటుంది. ఈ సమయంలో మీ పరిస్థితి, ఇంట్లో ఉండే పరిస్థితులు మీరు ఎలా అర్థం చేసుకోవాలి, ఏ రకంగా అర్థం చేసుకోవాలి, వచ్చే సమస్యలు ఎలాగున్నాయి, ఇవన్నీ కూడా జాగ్రత్తగా బేరీజు వేసుకుని మీరు ఎవరిని ఎంతలో పెట్టాలి, ఎవరితో ఎంతలో ఉండాలి, ఎవరి బాధ్యత ఎంతలో మీరు తీసుకోవాలి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. 20వ తారీఖు తర్వాత చాలా బాధలు, బంధాలు, బరువులు తగ్గించేసుకుంటారు, పర్వాలేదు. సామాజికంగా ఎటువంటి ఇబ్బంది ఏముండదు, గౌరవం ఉంటుంది, బాగానే ఉంటుంది. మీకు అనవసరంగా అడగకుండా ఎవరికి సలహాలు సంప్రదింపులు చేయవద్దు, సలహాలు ఇవ్వద్దు ఎవరికి కూడా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? King of wands. కొంత సీనియర్ పొజిషన్ ఎవరన్నా ఉంటే జాగ్రత్తగా చూసుకుంటే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. మీకు కొంచెం బ్యాడ్ ప్రాపగండా, లేక మీకు ఎవరైనా హెచ్ఆర్ కంప్లైంట్ చేయడం ఇలాంటివి ఏమైనా చేసి మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? King of cups. మీరు పెద్దగా ఏం ప్రయత్నం చేయరు, ప్రయత్నం చేసినా కానీ వచ్చినా కానీ పెద్దగా తీసుకోరు, ఇంకా బెటర్ జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of wands. మీకు చెప్పాను కదా మొట్టమొదట, ఎవరు మన వాళ్ళు ఎవరు మన వాళ్ళు కాదు, వెనకాల చేసి కామెంట్స్కి వాటికి మనం ఎలా రియాక్ట్ అవ్వాలి, ఈ రకమైన అంతర్మథనం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి కొంత అంతర్మథనం ఉంటుంది. ఏం చేస్తున్నాము, ఎక్కడున్నాము అయితే అయోమయ స్థితిలో ఉంటారు. ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు తెలియని పరిస్థితిలో ఉంటారు. కొంచెం మౌనంగా ఉండండి, అనవసరం విషయాల్లో తలదూర్చొద్దు, అనవసరం వివాదాలు పెట్టుకోవద్దు, వాదనలు పెట్టుకోవద్దు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? హెర్మిట్ బాగుంటుంది. ఆర్థికంగా ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏం లేవు. ఆర్థికంగా మీకు సహాయం దొరుకుతుంది, సరిపడిన డబ్బు వస్తుంది, ఏమీ ఇబ్బంది ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Eight of cups. ఆరోగ్యపరంగా కూడా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఓ తెలియని విసుగు, ఫ్రస్ట్రేషన్, చిరాకు ఉంటాయి. ఎవరిని ఏమీ అనలేక ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటారు. నడిచిపోతూ ఉంటుంది కాలం. అలాగే ముఖ్యమైన సంఘటన జరుగుతుంది ఏదైనా. Three of wands. ఒక విదేశీ ప్రయాణం కానీ, ఇల్లు కొనడం కానీ, ఉద్యోగం మార్పులు అనేవి ప్రయత్నం చేస్తూ ఉంటే అవి సక్సెస్ఫుల్గా అవుతాయి. ముఖ్యంగా శుభవార్తలు వింటారు. పెళ్ళిళ్ళు లాంటివి, సంతానాశం శుభకార్యాలు చేయడం, పెళ్లి మాటలు మాట్లాడడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి ఏమైనా మూమెంట్ ఉంటే వాటి సంబంధించి కొంత మూమెంట్ వస్తుంది, బాగుంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Seven of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ace of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Six of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది?
Two of cups. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Hanged man. మగవారికి కొంచెం కష్టపడాలి. మీరు ఎంతో అనుకుంటే వచ్చేది ఎంతే ఉంటుంది. అందువల్ల కొండను తవ్వి ఎలకన పట్టడం కింద ఉంటుంది వ్యవహారం అంతా కూడా. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అవన్నీ కూడా కొంచెం భారం ఎక్కువ అవుతూ ఉంటుంది. అనుకున్నంత సక్సెస్ రేట్ రాదు, రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థంగానే అయోమయస్థితికి గురవుతూ ఉంటారు. 22, 23, 24 తారీఖులు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్, పెద్ద ట్రాన్సాక్షన్ ఏమీ చేయకుండా ఉంటే మంచిది. ఆడవారి బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, చిక్కులు ఏమి ఉండవు, ప్రశాంతంగా కాలం సాగిపోతుంది, బాగానే ఉంటుంది. ఆడవారికి అనుకున్న మాట చెల్లుతుంది, మాట నెగ్గుతుంది, మాట చెల్లుబాటు అవుతుంది, గౌరవం మర్యాద ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా పర్వాలేదు. చిన్న చిన్న అడ్డంకులపై ఇబ్బంది ఉన్నప్పుడు కూడా మగవారు చొరవ తీసుకుని ఉండే కలతలు తొలగించుకుని హ్యాపీగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. వైవాహిక జీవితంలో కూడా పర్వాలేదు. ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ బయటకు కనబడకుండా సమస్యల్ని భార్యాభర్తల మధ్య సర్దుబాటు చేసుకుని జీవితాన్ని సాఫీగా సాగించే ప్రయత్నం చేస్తారు. ఇబ్బందులున్నా కానీ బయటకు కనబడకుండా మాస్క్ వేసుకుని మొహం మీద నవ్వుతూ కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. సంతానపరంగా మంచి వార్తలు వింటారు. పెళ్లి సంబంధాలు రావడం కానీ, ఉద్యోగంలో మార్పులు కానీ, ఏదైనా సహాయ సహకారాలు లేకపోతే ఇల్లు కొనడం కానీ ఇలాంటివి ఏమైనా ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరుగుతాయి. అనుకూలమైన కాలం. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, మీ పని మీరు చేసుకుంటారు, అనవసర విషయాలు తలదూర్చరు, ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభద్ర 4వ పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్. రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of swords. Purvabhadra వాళ్ళకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఏ పనైనా కానీ సామధాన భేద దండోపాయాలను ఉపయోగించి ఎదుటి వాళ్ళు మీ మాట వినాలి చేయడంలో మీరు సిద్ధహస్తులు. మీకు చాతుర్యం అంతా బయటపెట్టి కార్యసిద్ధి కలుగుతుంది. మీకు చాలా చాలా అనుకూలమైన కాలం. ఉత్తరాభద్ర వాళ్ళకి లైఫ్లో అనేక మార్పులు వస్తూ ఉంటాయి. ఎవరు ఏమిటి, ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. జీవితంలో ఆలోచనలు మార్పులు వస్తాయి. కొత్త విధానంలో ఆలోచించి సమస్యలు పరిష్కారం చేయడంలో సిద్ధహస్తులుగా ఉంటారు. బాగుంటుంది, చాలా ప్రశాంతంగా కాలం గడుస్తుంది. 25 తారీఖు తర్వాత ఇంకా ప్రశాంతమైన కాలం ఉంటుంది. రేవతి వాళ్ళకి గతంలో జరిగిన అనుభవాలు పునరావృతం అవుతూ ఉంటాయి. మంచి కానీ చెడు కానీ, repetition repetition repetition. Good or bad. ఏదైనా అప్పు ఇచ్చారా మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తారు. ఇంతకుముందు డబ్బులు పోయాయా మళ్ళీ పోతాయి. ఇంతకుముందు కొన్నారా కొద్ది కాలం క్రితం మళ్ళీ కొంటారు ఏదైనా. ఇలాగా పరిణామాలు అనేకం జరుగుతూ ఉంటాయి. అవి కోరుకున్నవా లేకపోతే అవి జరుగుతున్నాయా సహజంగా అంటే రెండు అని చెప్పాలి. అందువల్ల విడిపోయిన బంధువులు మిత్రులు కలుస్తారు, ఆగిపోయిన పనులు పూర్తవుతాయి, చేస్తారు, కార్యసిద్ధి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నష్టం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 7 ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. 5 ఆఫ్ కప్స్. శనిగ్రహానికి హోమం చేయించుకోండి, లేదా శని ప్రదక్షిణాలు చేయండి, బాగుంటుంది. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్ ఇంకో కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీద్దాం.
Nine of swords. నవగ్రహ హోమంతో సహితంగా దుర్గాదేవి పూజ చేసుకోండి. నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి, నవగ్రహాలు హోమం చేయించుకోండి, దుర్గాదేవి పూజ చేసుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. జస్టిస్. ప్రత్యంగిర హోమం కానీ శరభేశ్వర హోమం కానీ చేయించుకోండి, దుర్గాదేవి పూజ చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.